హాయ్ అండి, నమస్తే అండి, మీ కమల్ని. ఆ, చాలామంది అడుగుతూ ఉన్నారన్న పత్తి విత్తనాలు అవి కావాలన్నా ఇవి కావాలన్నా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో ఎవరైతే ఆలోచిస్తున్నారో పత్తి విత్తనాల గురించి, సో పత్తి విత్తనాలు మీకు ఎక్కడైతే అందుబాటులో ఉన్నాయో అక్కడ కంపల్సరీ తీసేసుకోండి. మీకు తర్వాత ఫ్యూచర్లో అయితే కనుక దొరకడం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ, పత్తి విస్తీర్ణం ఎంతైతే సాగు చేస్తారో అన్ని కంపెనీల మీద కంపేర్ చేసినా కానీ అంత విత్తనం అనేది మనకి కంపెనీల దగ్గర లేదనమాట. ఒక్క కంపెనీ దగ్గర కాదు, అన్ని కంపెనీల మీద కంపేర్ చేసినా కానీ అంత కావలసినంత స్టాక్ అనేది పత్తి విత్తనాలు అయితే లేదు. సో ఏ కంపెనీ, చిన్న కంపెనీ అయినా కానీ, ఈరోజు పుట్టిన కంపెనీ అయినా కానీ, సో ఎంఆర్పి ధరకే అమ్మే విధంగా ఈరోజు కాటన్ విత్తనం అయితే కనుక ఉండడం అయితే జరిగింది. కాబట్టి పత్తి విత్తనాలు మీకు మంచి వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు కనుక ఉన్నారు, సో నమ్మకమైన షాప్ అయితే కనుక ఖచ్చితంగా కూడా తీసేసుకోండి. ఎందుకంటే మళ్ళీ రేపొద్దున మీకు లేట్ అయ్యే కొద్దీ కూడా ఖచ్చితంగా కూడా మీకు విత్తనం అనేది దొరికే అవకాశం ఖచ్చితంగా ఉండదు. సో డబ్బుల గురించి పక్కన పెడితే విత్తనం దొరకకపోవడం అనేది ప్రతి రైతు కూడా గమనించుకుంటూ ఉంటారు. సో దీన్ని బట్టి ఖచ్చితంగా మీరు పత్తి విత్తనాన్ని అయితే ఇమీడియట్గా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఏం వేద్దాం ఏం వేద్దాం అనే ఆలోచన కాకుండా మీరు వేయాలా వద్దా అనేది డిసైడ్ అయ్యి దానికి తగ్గట్టు మరి మీరైతే కనుక విత్తనం అయితే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి కొంతమంది గ్రూపుల్లో గ్రూపుల్లో చాలామంది పెడతా ఉన్నారు, అన్న ఇది పత్తి విత్తనాలు తక్కువగా దొరుకుతాయి, U S seven zero six seven ఎనిమిది వందలకి దొరికిద్ది, తొమ్మిది వందలకి దొరికిద్ది అని చెప్పి గ్రూప్లో మెసేజ్లు పెడతా ఉంటారు. సో అలాంటి వాళ్ళని ఖచ్చితంగా కూడా నమ్మొద్దు. ఎందుకంటే ఆల్రెడీ అరుణ్ అగ్రికల్చర్ అనే ఛానల్లో తను పెట్టిన గ్రూప్లో ఒక అతను ఎనిమిది వందల యాభై రూపాయలకి ఇస్తానని చెప్పి, నవీన్ చౌదరి అంట అతని పేరు. సో కొట్టించుకొని ఒక పదివేలు కొట్టించుకొని తనైతే కనుక అమౌంట్ అయితే రిటర్న్ చేయట్లేదంట. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయ ఫేస్ చేస్తూ ఉంటారు. గ్రూపుల్లో ఎవరన్నా మెసేజ్ పెట్టి ఈ టైం ఎంత దొరికిద్ది అని చెప్పి నమ్మొద్దు. సో లేదు మీరు సరైన అన్నోన్ పర్సన్కి అయితే కనుక ఖచ్చితంగా కూడా డబ్బులు అయితే కూడా కొట్టొద్దు. సో అదైతే కనుక గమనించుకోండి. మీరు ఏదన్నా ఎవరన్నా యూట్యూబ్లో పెట్టారంటే ఆ యూట్యూబరు నమ్మకమా కాదా అనేది కూడా మీరు ఆలోచన చేసుకొని దాని తర్వాత మాత్రమే మీరైతే కనుక డబ్బులు కొట్టండి. అంతేగాని గ్రూప్లో ఎవరో పెట్టారు అన్నోన్ పర్సన్ అని చెప్పి మీరు డబ్బులు కొడితే వాళ్ళైతే కనుక ఫోన్ అయితే కనుక లిఫ్ట్ చేయరు డబ్బులు కొట్టిన తర్వాత. సో ప్రతి రైతు కూడా ఎలాంటి ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా సరైన జాగ్రత్తలు అయితే తీసుకోండి. సో ఇందుకోసమే నేనైతే కనుక ఈ వీడియో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. సో పత్తి విత్తనాలు అయితే కనుక ఇమీడియట్గా తీసేసుకోండి. సో ఎందుకంటే రేపు ఫ్యూచర్లో అయితే కనుక బాగా డిమాండ్ ఉంది. సో విత్తనం అయితే కనుక ఆశించిన మీద దొరకట్లేదు. సో మీకు దొరికితే కొంచెం అటో ఇటో ఒక విత్తనం ఏదో ఒకటి మీరైతే కనుక తీసేసుకోండి ఉన్న వాటిలో. టాప్ టెన్ గురించి కూడా అడుగుతూ ఉన్నారు కాబట్టి టాప్ టెన్ ఆల్రెడీ చేశాను, చూడండి. సో అవి దొరకాలంటే మీకు నాకు తెలిసి ఎంఆర్పి రేట్లకి అయితే కనుక దొరకవు అనేది నా అభిప్రాయం.
ఆ, ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక మీరు ఖచ్చితంగా కూడా మన ఛానల్ అయితే కనుక ఆ, మన వీడియోకి అయితే కామెంట్ అయితే చేయండి. మీ అభిప్రాయాల గురించి కూడా మాకైతే కనుక షేర్ చేయండి. ఆ, సో దానికి తగ్గట్టు నేనైతే కనుక మీకు ఆ, వీడియోస్ అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. అండ్ దీంతో పాటు వచ్చేసరికి ఆ, మీరు ఆ, విత్తనాలు విత్తనాలు జాగ్రత్తగా తీసుకోండి. నేను ఎమ్మిగనూరులో నిన్న ఒక రైతు తెచ్చారంట బ్లేజు. ఆ, బ్లేజు స్కాన్ చేస్తే స్కాన్ అవ్వట్లేదు అంటున్నారు. సో అట్లా మీరు మోసపోవద్దు దయచేసి. సో తీసుకునే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. ఇవాళ ఎంతైతే టెక్నాలజీ పెరిగిందో అంత ఫ్రాడ్నెస్ అనేది పెరిగింది. సో దయచేసి అది ప్రతి రైతు కూడా గమనించుకోండి. ఆ, సో నిజమైన జెన్యున్గా ఉన్న వాళ్ళ దగ్గర, ఆ, ఆ, నిజం నమ్మకంగా ఉన్న వాళ్ళ మా దగ్గరే మాత్రమే తీసుకోండి. ఇవాళ ఎప్పటి నుంచో మెయింటైన్ చేసే వాళ్ళే ఎలాంటి ఆ, తక్కువ ధరలకి వస్తున్నాయి అనే ఉద్దేశంతో కూడా ఆ, వేరే రాష్ట్రాల నుంచి తెచ్చి అమ్ముతున్న ఆ, విత్తనాలు కూడా ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త అయితే వహించండి. ఆ, సో మీకు మంచి జరగాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోస్తో మంచి కంటెంట్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Thank you అండి. Bye bye, love you all.